Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. నేను స్థాపత్యవేద శ్రీనుకుమార్ని. మనం ఇల్లు కట్టేటప్పుడు మన మీద పనిచేసేటటువంటి మూలతత్వం ఏంటి అనేది తెలుసుకోవాలి. ఆ మూలతత్వాన్ని ఆ నాలుగు గోడల మధ్య ప్రజ్వరిల్లేటట్టు చేసుకోవాలి. అది వాస్తు ప్రకారం కట్టుకోవడం అంటే. ఈ యొక్క ప్రాసెస్లో ప్రకృతితో ఒక ప్రాపర్గా కనెక్టివిటీ అవ్వాలి. ప్రకృతి సిద్ధంగా భూమి పైన భూమి యొక్క శక్తితత్వాన్ని ప్రసరిస్తుంది. దాన్ని మనం బిల్డ్ స్పేస్లోకి ఇండ్యూస్ చేయగలగాలి. అప్పుడు ఇల్లు ఒక శక్తివంతంగా తయారవుతుంది అన్నమాట. సో ఇందులో భాగంగా ఒక ఇల్లు అనుకునేటప్పుడు నీకు అనుకూలమైన, మీ ఫ్యామిలీ మెంబర్స్కి అనుకూలమైనటువంటి ఏదైతే ఒక స్పెసిఫిక్ వైబ్రెన్సీ మీకు అనుకూలంగా పనిచేస్తుంది అనేది మీరు తెలుసుకోవాలి. అంటే మన శాస్త్రంలో ఇరవై ఏడు రకాల నక్షత్ర తత్వాల కింద ఈ యొక్క ఫ్రీ స్పేస్ని మనం చేంజ్ చేయొచ్చు అని చెప్పి చెప్పుకున్నారు. అంటే మన ఇల్లు కట్టకముందు ఉన్న ఓపెన్ స్పేస్లోంచి మనం ఇరవై ఏడు రకాల రకాల నక్షత్ర తత్వాలని ఒక వైబ్రెన్సీస్ని డిరైవ్ చేయొచ్చండి. అందువల్ల మనకి అనుకూలమైన వైబ్రెన్సీ ఏంటనేది మనం తెలుసుకోవాలి. అందుకే మనం దానికి ఒక మ్యాథమెటికల్ పార్ట్ ఉంది, ఆయాది గణనం అని. దాన్ని మనం క్యాలిక్యులేట్ చేసుకొని ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ మెయిన్ ఎవరు, వారికి అనుకూలంగా ఉండేటటువంటి వాళ్ళు రిజనేట్ అయ్యేటటువంటి ఎనర్జీ ఏంటనేది తెలుసుకొని వారికి అవైలబిలిటీ అయినటువంటి ల్యాండ్లో మనం ఏం చేస్తాము, అక్కడ కొలతలకు ఆధారంగా మనం ఒక ఇంటి యొక్క డిజైన్ ఇవ్వడం ద్వారా ఆ ఎంక్లోజ్డ్ స్పేస్లో ఆ యొక్క ఎనర్జీ అనేది మేనిఫెస్ట్ అయ్యేటట్టు చూసుకుంటాం అన్నమాట. ఇది ఏ రకంగా అంటే చూడండి, ఇప్పుడు ఒక్కొక్క శరీరం ఒక్కొక్క తీరు ఉంటుంది. But we have to balance the sugar levels అవన్నీ. అంటే ప్రతి ఒక్కరూ ఒకే రకంగా ఇంటేక్ ఆహారం తీసుకుంటే అది ఒకరికి షుగర్ ఎక్కువ అవుతుంది, ఒకరికి తక్కువ అవుతుంది. సో ప్రతి ఒక్కరు అది బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఆహారాన్ని ఏ రకంగా మన శరీరాన్ని సరిపోయేటట్టు తీసుకుంటామో, మనం ఒక దర్జీ దగ్గరికి వెళ్ళి మన శరీర ఆకృతికి అనుకూలంగా కొలతలు ఇచ్చి కుట్టించుకోవడం ద్వారా అది చాలా కంఫర్ట్గా ఉంటుంది.
అలాగే నీ సోల్, నీ యొక్క వైబ్రెన్సీ, ప్రతి ఒక్కరం మన యొక్క ఆత్మ ఉంటుంది, అది వైబ్రేట్ అవుతూ ఉంటుందండి ఒక స్పెసిఫిక్ వైబ్రెన్సీలో, ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీలో, ఒక స్పెసిఫిక్ వేవ్ లెంత్లో. దాన్ని ఆధారంగా చేసుకొని ఆ యొక్క ఇంట్లో ఉన్నటువంటి మెయిన్ మెంబర్స్ అనమాట, భార్య భర్త మెయిన్గా, వీళ్ళ యొక్క మ్యాథమెటికల్ వేవ్ లెంత్స్కి అనుకూలంగా ఇంటిలో ఉన్నటువంటి ఆ యొక్క ఎనర్జీ ఏదైతే మనం ఎంక్లోజ్ చేస్తున్నామో అది ఒక రెజనేట్ అయ్యేటట్టు, పాజిటివ్గా స్పందించేటట్టు మనం చూసుకోవాలి. అది వాస్తుశాస్త్రం అంటే. అంటే ఏంటి, నిజంగా వాస్తు ఫాలో అవుతున్నాం అంటే what we are doing, we are literally creating a pulsating spaces which suits you. మనకి అనుకూలమైనటువంటి స్పేసెస్ని క్రియేట్ చేసుకొని అందులో ఉండి ఆ పల్సేషన్ ద్వారా నీ అంతర్గతమైనటువంటి పల్సేషన్ని హీల్ చేసుకోమని చెప్పి శాస్త్రం చెప్పింది. ఈ క్రమంలో మనం భూమి మీద ఇల్లు కట్టుకుంటాం కాబట్టి ఆ యొక్క పల్సేషన్ అనేది హెల్తీగా ఉండాలి. కాబట్టి భూమి ఉపరితలం మీద ట్రావెల్ అయ్యేటటువంటి ఎనర్జీని ఇల్లు ఒడిసి పట్టాలి. ఇల్లు ఒడిచి పట్టాలి కాబట్టి దిక్కులకు సరిపెట్టి కట్టమని చెప్పి చెప్పారనమాట. అంటే మనకు కావలసినటువంటి ఎనర్జీ అనేది ఒక కంఫర్టబుల్ లెవెల్గా ఉండాలి అనుకునేటప్పుడు మన భూమి మీద ఒక ప్రత్యేకంగా ఇంటిని ఓరియంట్ చేసి కట్టమని చెప్పి చెప్పారు. కానీ ఇవాళ మనం వీధి ప్రకారం వచ్చిన దాన్ని పలానా దిక్కు అని మనకు మనం ఎజ్యూమ్ చేసుకొని కట్టుకుంటున్నాము. ఈ రకంగా ఒక ఎనర్జీ ఇంబ్యాలెన్సింగ్ అనేది చేసుకుంటున్నాం మనం తెలియక. మోస్ట్లీ వాస్తు అంటే మనం ఒక activities, placement of the door, number of windows, number of doors, మళ్ళీ ప్రతి గదికి ఈశాన్యాలు ఎదుర్కొని ద్వారాలు పెట్టుకోవడం, ఈ రకమైనటువంటి సంస్కృతికి మనం అలవాటు పడిపోయాం. ఇప్పుడు మీరు చేసే యాక్టివిటీస్ వల్ల ఎనర్జీ ఏం డిఫైన్ అవ్వదండి. అసలు ఈ కార్నర్స్లో ఇంటి మూలలుగా ద్వారాలు పెట్టేటటువంటి సంస్కృతి అసలు మన భారతీయ వాస్తుశాస్త్రంలోనే లేదు. కానీ మనం వీటికే ప్రాథమికమైనటువంటి ఇంపార్టెన్స్ ఇచ్చి పరిగెడుతున్నాం. మనం తూర్పు దిక్కుగా ఉండేటటువంటి ప్లాట్సు, ఉత్తర దిక్కంగా ఉండే ప్లాట్సు, పశ్చిమ ముఖంగా ఉండే ప్లాట్సు ఒక అంతరాలను ఏర్పాటు చేశాం. అంటే తూర్పు మంచి చేస్తుంది, ఉత్తరం మంచి చేస్తుంది, ఈ రెండు దొరకకపోతే పశ్చిమానికి వెళ్దాము, ఇంకేది దొరకకపోతే దక్షిణానికి వెళ్తాము అనేటటువంటి సంస్కృతి మనం డెవలప్ చేసుకున్నాం. కానీ అన్ని దిక్కులు మంచివే. ఒక్కొక్క దిక్కు ఒక్కొక్క రకమైనటువంటి ఒక క్వాలిటీ నా ఇంట్లో ఇస్తుందన్నమాట.
ఆ క్వాలిటీ ఏం కావాలి అని తెలిసిన వాళ్ళు దానికి అనుకూలమైనటువంటి ఫేసింగ్కి వెళ్ళాలి. ఒక తూర్పు అనేది మనం తీసుకుంటున్నప్పుడు ఒక హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూలో అనుకున్నప్పుడు తూర్పుకి వెళ్ళమంటుంది. ఉత్తరం అనేది మనం తీసుకునేటప్పుడు ఒక వెల్త్ అనేది కావాలి అనుకునేటప్పుడు అటుపక్కగా సింహద్వారం పెట్టి కట్టమని చెప్తుంది. పశ్చిమం మెటీరియలిస్టిక్ వెల్త్ కావాలి, ఒక ప్రాస్పెరిటీ కావాలి అనుకునేటప్పుడు వెస్ట్కి కట్టుకోమని చెప్తుంది. అంటే వెస్ట్ సింహద్వారం పెట్టుకోమని చెప్తుంది. నాకు సాల్వేషన్ కావాలి, ముక్తి కావాలి, నాకు మానసికమైనటువంటి ఆధ్యాత్మికమైనటువంటి ఆనందం కావాలి అనుకునే వాళ్ళని సౌత్కి వెళ్ళమని చెప్పి చెప్పింది అనమాట. సో మనకి ఇల్లు కట్టుకునే ముందు మనకు తెలిసి ఉండాలి మనకి ఏం కావాలి అనేది. కానీ ఇవన్నీ ప్రాపర్గా దిక్కులకు సరిపెట్టి కట్టినప్పుడు మాత్రమే ఆ ఫలాలు మనం తీసుకుంటాం. అంతేకాని వీధి ప్రకారం కొంచెంగా పదిహేను ఇరవై డిగ్రీలు అటు ఇటుగా ఉన్నా సరే నాకు నచ్చినట్టు నేను తీసుకుంటున్నాను, నేను కట్టుకుంటున్నాను అనుకునేటప్పుడు దాని యొక్క అవుట్పుట్ అనేది ఏ రకంగా ఉంటుందనేది మనం అసెస్ చేయలేము. అందువల్ల నా మనవి ఏంటంటే స్థలం కొనేటప్పుడే జాగ్రత్త తీసుకోండి, ఒక ఎక్స్పర్ట్ అడ్వైస్ తీసుకోండి. మనం ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు ఒక బ్రోకర్కి ఒక వన్ పర్సెంట్ కనీసం ఇస్తున్నాం. హీనంగా ఇరవై లక్షలు పెట్టి ప్లాట్ కొనుక్కుని ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. కానీ మనం కొనుక్కునే ముందే లేదా కట్టుకోవాలి అనుకునే ముందే మనకి అవైలబిలిటీ అయ్యేటటువంటి ల్యాండ్లో దిక్కులు సరిపెట్టి కనుక్కునేటటువంటి పరిస్థితి ఉందా ముందు అది కనుక్కోండి. ఎందుకంటే అది టూ మచ్ వేరియేషన్ ఎక్కువగా ఉందనుకోండి, ఒకసారి thirty thirty five degrees variation కూడా ఉండొచ్చు. అంటే ఒక జీవోత్సవాల్లాగా ఉంటాయి ఆ ఇంట్ ఆ ఇల్లులు. ఒక జీవోత్సవాల్లాగా ఎనర్జీ ఉన్నటువంటి ఇల్లు ఆ ఇంట్లో ఉండే వాళ్ళని ఏం చేస్తున్నారు, హెల్తీగా తయారు చేస్తుందా? వాళ్ళని కూడా ఆ రకంగా జీవోత్సవాల్లాగా తయారు చేస్తాయి ఆ ఇల్లులు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చనిపోయే వరకు ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్లో నాలుగు గోడల మధ్య ఉండాలి. నువ్వు నమ్మినా నమ్మకపోయినా, హిందూ అయినా అథెస్ట్ అయినా వేరే మతస్థుడైనా స్పేస్కి ఏం పట్టింపు లేదండి. మనకి all these religions, caste, creed, everything మనకి స్పేస్కి ఏం తెలియదు. ఒక ఎన్క్లోజ్డ్ స్పేస్లో ఉన్నామంటే ఎన్క్లోజ్డ్ స్పేస్ ఇంపాక్ట్ అనేది ఆ ఇంట్లో ఉన్నవాడు తీసుకోవాల్సిందే, రాజైనా బంటైనా. అందువల్ల బీ కేర్ఫుల్. మేము స్థలం అనలైజేషన్ చేయడానికి ఆన్లైన్లో అయితే ఒక రెండు వేల రూపాయలు తీసుకుంటాము. ఈ మధ్యకాలంలో ఒక రెండు వందలు రెండు వందల యాభై గజాల్లో డిజైన్ ఇవ్వడానికి, ట్రావెల్కి అక్కడే ఒక రోజు ఉండి డిజైన్ ఇచ్చి మళ్ళీ వన్ వీక్లో డిజైన్ ఫినిష్ చేసే పనికి కూడా మేము ఒక థర్టీ థర్టీ ఫైవ్ థౌజండ్కి చేస్తున్నామండి. అంటే ఒక వాస్తు కన్సల్టెంట్ అనేవాడు ఫస్ట్ ప్రైమరీగా విజిట్ చేయాలి ఆ స్పేస్ని.
అంతేగాని పలానా తూర్పు రోడ్డు ఉందంటే తూర్పు కేసు కట్టేసుకోమన్నాం అనేది కాదు. ఒకసారి సమ్టైమ్స్ దారుణంగా అది forty forty five degrees orient అయి ఉంటాయి వీధులు, అంటే విదిక్కులకు ఉంటాయి. అటువంటిప్పుడు మనము దాన్ని కరెక్ట్గా డైరెక్షన్స్కి సరిచేసైనా కట్టుకోవాలి, లేదంటే కట్టుకోకుండా ఉంటే మేలు. ఇంకెక్కడైనా బెటర్గా ఉన్న చోట మనం కొనుక్కోవాలన్నమాట. అసలు వాస్తు అంటే ఒక పల్సేషను, వాస్తు అంటే మనకు అనుకూలమైనటువంటి శక్తితత్వాన్ని నాలుగు గోడల మధ్య పుట్టించడం. వాస్తు పనిచేస్తుందంటే ఆ వైబ్రెన్సీ మనమే పనిచేయడం. అంతేగాని ఈశాన్య ద్వారాలు, ఆగ్నేయంలో వంటని, నైరుతిలో పడుకునే ఈ రకంగా యాక్టివిటీస్ వాస్తు కాదు. సో ఇది మీరు తెలుసుకుంటారు, చెందుతారని చెప్పి ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.